అదేంటి డైరెక్ట్ గా బాత్రూమ్ లోకి వచ్చేసారు నన్ను స్నానం చేస్తుంటే ఇది బాత్రూమ్ కాదు బెడ్రూమ్ కాస్త కళలు కండం తగ్గించు కళ కళే కళే అయినా అందమైన బాత్రూమ్ బాత్రూమ్ లో టబ్ నీళ్లు నీళ్ళల్లో నేను ఓ ఖరీదైన బాత్రూమ్ అనమాట అవునండి మన బెడ్రూమ్ అంత అబ్బో నేను కూడా బాత్రూమ్ కు వెళ్తున్నాను నువ్వు త్వరగా లేచి రెడీ అయినా టిఫిన్ రెడీ చేస్తే నేను ఆఫీస్ కు వెళ్ళాలి ఈ కలలు ఎప్పుడు నిజమవుతాయో గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ రాహుల్ ఆ టిష్యూ పేపర్ ని ఎందుకు పాడు చేయటం ఆ రుద్ధేగతో ఇక్కడ రుద్దేవనుకో మంచి ఇష్యూ అయిపోద్ది ఏం ఆ కాఫీ కావాలేమో అని అడుగుదామని వచ్చాను తీసుకురా అమ్మో ముసాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రాహుల్ మన అకౌంట్స్ రెడీ అయ్యాయా రెడీ అయ్యాయి సార్ మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఆడిటర్ దగ్గర పంపించేస్తాను షూర్ మధుమతి నిన్నటి ఫైల్స్ తీసుకోరా అన్ని చెక్ చేసి సంతకం చేస్తాను ఓకే బాస్ చిరాగ్గా ఉన్నా పెట్టి స్ట్రాంగ్ కాఫీ తీసుకొస్తాలే తమ్మంటావా హెచ్చిపో పోయా ఎవరెవరు దొరుకుతారులే ఆఫీస్ ఎక్కువ పని ఉంది ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయాల్సి వచ్చింది సరే వెళ్ళి స్నానం చేసి రండి చేద్దాం బాగా అలిసిపోయానన్నారు అయినా ఇది డైనింగ్ టేబుల్ ఇక్కడ భోజనం మాత్రమే ఈ చెల్లి పనులు చేయడానికి బెడ్రూమ్ ఉంది ఫస్ట్ డిన్నర్ ఆ తర్వాత కూర్చోండి నువ్వు కూర్చోవు మీకు ఇష్టమైన పప్పు కూడా ఉంది మ్యాగజీన్ కొన్నారా లేదు ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను బాగా ఉక్కగా ఉంది ఫ్యాన్స్ స్పీడ్ పెంచినా? ఏమేంది ఐ డోంట్ లైక్ దిస్ ఏం చేయమంటావ్ ఆ విషయం మీరు ఆలోచించండి మన వెళ్ళ ఇన్ని రోజులైనా మనం ఇంకా ఇలాగే అవును భవిష్యత్తు తలుచుకుంటే భయమేస్తుంది పిల్లలు చదువులు వాళ్ళ బాధ్యతలు పిల్లలు దనుకుంటే మార్కెట్లో కాండోమ్స్ ఉన్నాయి టాబ్లెట్స్ ఉన్నాయి కాండోమ్స్ మీద టాబ్లెట్స్ మీద నాకు నమ్మకం లేదు గుడ్ నైట్ బ్యాడ్ నైట్ ఎవరో వచ్చారు చూడు నేను పనిలో ఉన్నాను మీరే వెండి చూడండి అయ్యగారు అమ్మగారు లేరండి లోపల ఉన్నారు కాస్త బరువు దించండి కూరగాయలు తీసుకుంటారు అయ్ బాబు దించండి బాబు కాస్త చెయ్యిస్తే అరిగిపోరు చూస్తారు దించండి బాబు బాబు గారు కూరలు చూడండి అమ్మగారు వస్తారు బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి మంచి రుచిగా ఉంటాయి బాబు మీకోసమే నాకు వీటి వాసన పడదు బెండకాయలు లేతగా ఉన్నాయా అన్నంగా ఉంటాయి బాబు సూపర్ టేస్ట్ బాబు మీరేంటి చూస్తున్నాను కాఫీ తీసుకోండి ఈ వంకాయలతో ఏం చేస్తారు ప్రియమ్మ లాంటి వాళ్ళైతే అయితే సాంబారు చేస్తారు అదే నేనైతే మీరు ఇక వెళ్ళండి ఇవి ఎలా ఇస్తున్నావు ఇవి మీకు అవసరం లేదమ్మా సర్లే ఆ బెండకాయలు అర కేజీ టొమాటోలు అరకేజీ కేజీ ఇవ్వు సరే అమ్మా ఇంకా ఇది కూడా ఎప్పమ్మా ఇంకా వెళ్ళు బంకాయలు బీరకాయలు దొండకాయలు ఐ ఫ్రహన్ ఐ యామ్ రైట్ హరే అర్జున్ వాట్ ఇస్ సర్ప్రైజ్ ప్రియా మై ఫ్రెండ్ అర్జున్ హాయ్ అర్జున్ హలో మై వైఫ్ ప్రియా నైస్ సెలక్షన్ నేను మీ పెళ్ళికి రాలేకపోయినందుకు ఈ రోజు ప్రియా గారిని చూశాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను ఎనీవే వన్స్ అగైన్ హ్యాపీ మ్యారేడ్ లైఫ్ రా ముందువన్నీ లోపలికి రానివ్వండి సారీ సరే ప్రియా ను కాఫీ తీసుకురా సరేనండి నీకోసమేరా ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ అయినా మా పెళ్ళయి సంవత్సరం దాటుతుంది అంటే పెళ్ళైన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటవా అదేం లేదురా లేకపోతే ఏది కాదురా ఏదో నా తాహతకు తగ్గట్టు తీసుకొచ్చాను ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా అవన్నీ ప్లీజ్ కాఫీ తీసుకో సో స్వీట్ ఎరా కాఫీలో షుగర్ ఎక్కువైందా ప్రియా ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట అలాగా సారీ మళ్ళీ తీసుకొస్తాను అలాగే దిస్ కాఫీ ట్రై చేస్తే వర్కౌట్ ఎలా ఉంది చూద్దాం Thank you. ప్లీజ్ తీసుకోరా ప్లీజ్ వద్దురా ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు అదే చాలు ఓకేరా నేను వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలి రాక రాక మా ఇంటికి వచ్చావు కనీసం భోన్ చేయకుండా వెళ్తావా ప్రియా ఏంటలా చూస్తున్నావు వెళ్ళి లంచ్ రెడీ చేయి రా వెళ్ళాలి మరొకసారి తప్పకుండా వస్తాను ఓకే సరేరా నెక్స్ట్ టైం తప్పనిసరిగా చేసి వెళ్ళాలి ష్యూర్ తప్పకుండా ఓకేనా ఓకేరా వస్తాను ప్రియగారు సరేరా ఇల్లిక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరీగా వస్తూనే ఉండవు ఓకేనా అరే నువ్వేమీ మూమెంట్ పడకు నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు సరేనా ఓకే ఓకే బాయ్ రా ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి ఓకే ష్యూర్ ఓకే బాయ్ బాయ్ రా అవి చాలా ఖరీదైనవి ఈ రోజు మనం తీసుకుంటే రేపు అంతే ఖరీదైన గిఫ్ట్స్ మనము ఇవ్వాలి అయితే ప్రియా మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు అందుకే వద్దన్నాను